ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న అప్పన్నపాలెం ఏలేశ్వరం గ్రామాలను కలిపే వారధి వద్ద ఉన్నాం. ఈ యొక్క వారధి ఏలేరు జలాశయానికి సంబంధించి కుడికాలం వద్ద ఈ యొక్క వారధి ఉంది. ఇది వరిగి సుమారు 4 సంవత్సరాలు కావస్తున్న అప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అయితే గతంలో ఏదైతే ఈ యొక్క వంతెన నిర్మాణానికి మేము కృషి చేస్తాం, తప్పనిసరిగా కృషి చేస్తాం, దీనికి ఈ వంతెన నిర్మాణానికి పనులు చేపడతామని చెప్పేసి 2024 ఎన్నికల్లో ప్రస్తుత ఎమ్మెల్యే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే హామీ ఇచ్చిన తదుపరి ఏదైతే ఎలక్షన్ అనంతరం అప్పన్నపాలెంలో ఒక సభ ఏర్పాటు చేసి ఆ సభలో దీనికి సుమారు 15 కోట్ల రూపాయలు నిధులు మంజూరైనాయి అని కూడా చెప్పడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర గడుస్తున్నా కూడా ఈ బ్రిడ్జి ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. అయితే ఇటీవల కాలంలో ఆ బ్రిడ్జి పూర్తిగా కుంగిపోవడంతో అప్పన్నపాలెం గ్రామవాసులే బ్రిడ్జి వెంట వాహన చోదకులు అలాగే ప్రజలు వెళ్లేందుకు దారి నిర్మించుకొని ఇక్కడ గ్యాలరీ కూడా కట్టడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించాలని అనేక మార్లు ఈ యొక్క అప్పన్నపాలెం గ్రామవాసులు అలాగే ఏలేశ్వరం గ్రామవాసులు కూడా మొరపెట్టుకున్నా కూడా ఈ బ్రిడ్జిని కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని చాలా మంది అధికార న్యూస్కి పదే పదే ఫోన్ చేసి తెలపడం జరిగింది. ఆ రోజుల్లో ఏదైతే ఈ యొక్క బ్రిడ్జి కూలిపోతుంది అని అధికార న్యూస్ ఉదయం వార్త పెట్టింది. ఎలా ఇక్కడ జరుగుతున్న ఇసుక అక్రమాలే వాటికి కారణం. ఒకటి, 2014లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినప్పుడు జేసీబీలతో లారీలతో కూడా ఇక్కడ ఇసుక అక్రమాలు జరగడం జరిగింది. అలాగే తదుపరి కాలంలో బ్రిడ్జి కూలిపోయిన తర్వాత కూడా ఈ బ్రిడ్జి కేవలం ఈ యొక్క ఇసుక అక్రమాల వల్లే కూలిపోతుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే అధికార న్యూస్ ఇక్కడికి వచ్చి వార్త చేయడం జరిగింది. ఉదయం వార్త చేసాం, సాయంత్రానికి ఈ బ్రిడ్జి ఒరిగిపోయింది. అంటే మనం వార్తలు చేసేటప్పుడు ఆ వార్తల్ని కనీసం ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ పట్టించుకునే పరిస్థితుల్లో ఉండాలి. అవి నిర్వీర్యం కావడంతో ఆ యంత్రాంగాలు ఎక్కడికక్కడ పనిచేయకపోవడంతో ఇలాంటి తప్పిదాలు జరుగుతున్నాయని అప్పుడు అధికార న్యూస్ చూపించడం జరిగింది. ఎంతోమంది ఇది వరిగిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ హయాంలో నాయకులు, కలెక్టర్స్ అలాగే సంబంధిత అధికారులు కూడా వచ్చి ఈ యొక్క బ్రిడ్జి ఏ విధంగా నిర్మిస్తే బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదైతే ఇదే బ్రిడ్జిని హామీ చూపించి అప్పన్నపాలెంలో ఎన్నికల వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానం ఇప్పటి వరకు కూడా అమలు చేసిన పరిస్థితి లేదని ఇక్కడ ప్రజలు పదే పదే అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే 2025 ఆగస్టులో ఏదైతే వినాయక చవితి వచ్చిందో ఈ వినాయక చవితి నిమజ్జన కార్యక్రమాలు కూడా ఈ మండలంలోని ఎక్కువగా నిమజ్జన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుంటాయి. ఈ నిమజ్జన కార్యక్రమంలో గతంలో ఏదైతే ఈ బ్రిడ్జి దగ్గర ఎక్కువగా నీరు ప్రవహిస్తుందో అక్కడ చాలా మంది మృత్యువాత పడిన సంఘటనలు కూడా మనం చూసాం. అయితే ఈ వినాయక చవితికి ఎక్కువగా నిమజ్జనాలు జరుగుతాయి. గతంలో అయితే నిమజ్జనాలకి ముందే ఇక్కడ బార్కెట్లు ఏర్పాటు చేయడం, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఇప్పుడు వినాయక చవితి వచ్చి 3 రోజులు అవుతుంది. ఇవాళ నుంచి యాక్చువల్గా వినాయక విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేసే కార్యక్రమాలు జరుగుతాయి. అయితే ఇవాళ శుక్రవారం కావడంతో ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు జరపట్లేదు. రేపు ఎల్లుండు అంటే నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయో వాటికి ఇప్పటి వరకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం విశేషం. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితి 14 రోజులు 15 రోజులు కాదు, కేవలం 9 రోజులు. 9 రోజులు అయిన తర్వాత తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా నిమజ్జన కార్యక్రమాన్ని చేయాలంటూ కొంతమంది శాస్త్రోయుక్తంగా పండితులు తెలపడం జరిగింది. అయితే 9వ తారీఖున ఒకేసారి ఈ యొక్క వినాయక నిమజ్జనాలు జరిగితే ఇక్కడ ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది ప్రభుత్వ అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నీరు వదిలే క్రమంలో కూడా చాలా ఇబ్బందికర వాతావరణం కూడా ఉంటుంది. ఇటు ఏలేశ్వరం నుంచి, ఏలేశ్వరం మండలం నుంచి, అదే మండలంలో ఉన్న అటువైపు అప్పనపాలెం గ్రామాల నుండి కూడా ఈ వినాయక నిమజ్జనం ఇక్కడే జరుగుతుంటుంది. అయితే ఇప్పటి వరకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ఇటు రెవెన్యూ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, అలాగే పోలీసు వారు కానీ ఈ యొక్క భద్రతా చర్యలు చేపట్టకపోవడం, ఒకవేళ చేపడితే ఎప్పట్లోగా చేపడతారో తెలియకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇప్పటికే అప్పన్నపాలెం బ్రిడ్జి నిర్మించక ఈ యొక్క బ్రిడ్జి మీద సాగే అనేక రకాల వ్యాపారాలు మూతపడ్డాయి. అయితే కనీసం ఇక్కడ నుంచి నడిచి వెళ్లేందుకు చిన్న మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ ఈ యొక్క స్లోప్ ఏదైతే ఉందో ఇక్కడ అనేక మంది బళ్ళుపై వచ్చేటప్పుడు కుటుంబాలు జారి పడిపోయిన సంఘటనలు కూడా అనేకమైన ఈ అప్పనపాలెం బ్రిడ్జిపై ఉన్నాయి. ఎక్కడైనా ఏదైతే కూటమి ప్రభుత్వం అలాగే ఈ యొక్క అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకోవాలి, దీన్ని వెంటనే నిర్మించే ప్రయత్నం చేయాలి. అలాగే రేపు రానున్న వినాయక చవితి వినాయక నిమజ్జన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలంటూ ఈ యొక్క రెండు గ్రామాల రెండు మండలాల ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార న్యూస్.